కాజీపేట రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి అనేక మంది రోజువారీ కూలీలు, అనాథ అభాగ్యులు, అనాథ వృద్ధులు, మానసిక వికలాంగులు, వలస కూలీలు మొదలగు వారికి మనం చేస్తున్న సేవా కార్యక్రమాలను ప్రోత్సహించుటకు ఈరోజు అన్నదాత.
ఈరోజు మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము గౌరవనీయులు పెద్దలు శ్రీ వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారి 72వ జన్మదినోత్సవం పురస్కరించుకొని మనం చేస్తున్న నిత్యాన్నదానాన్ని ప్రోత్సహించి మనకు వారి వంతు సహాయం అందజేయడం జరిగింది. అందరము వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారు ఇలాంటి జన్మదినోత్సవాలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చప్పట్లతో ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దాము. పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పుట్టినరోజులు శుభకార్యాలు పురస్కరించుకొని మీరు మీ కుటుంబీకులు మాత్రమే సంతోషించకుండా అనేక మందికి ఒక పూట భోజనాన్ని అందించే మంచి మనసున్న మీకు సంస్థ తరఫున మరొకసారి మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. హ్యాపీ బర్త్డే అండి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపి.